మంచిర్యాల జిల్లా చెన్నూరులో ప్రధాన రహదారిపై వ్యాపారాలు చేసుకుంటున్న వ్యక్తులు తమ ఆవేదనను media తో చెప్పుకున్నారు. అంబేద్కర్ చౌక్ నుంచి రావి చెట్టు వరకు రోడ్డు విస్తరణ ఏర్పాట్లలో మున్సిపల్ అధికారులు నిమగ్నం అయ్యారని, కానీ రోడ్డు విస్తరణ అధికంగా చేస్తే తన దుకాణ సముదాయాలను పూర్తిగా కోల్పోతామని వారు వాపోయారు. తమ పొట్ట కొట్టద్దంటూ వేడుకుంటున్నారు. ముందుగా బైపాస్ రోడ్డు పూర్తి స్థాయిలో చేశాకే ఈ రోడ్డు విస్తరణ పనులు చేయాలని మంత్రి వివేక్ వెంకటస్వామికి మొరపెట్టుకుంటున్నామన్నారు వ్యాపారులు. రోడ్డు విస్తరణ చేస్తే పూర్తి స్థాయిలో దుకాణ సముదాయాలు పోయి వ్యాపారులకు ఉపాధి లేకుండా పోతుందని చెప్పారు.
మంత్రివర్యులకు, మున్సిపల్ కమిషనర్ గారికి నా యొక్క నమస్కారాలు. సార్, మీరు రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపడితే మ్యాక్సిమంగా చాలామంది రోడ్డు మీద పడతారు. 200 మంది ప్రత్యక్షంగా వాళ్ళ మీద ఆధారపడ్డ కుటుంబాలు 2000 మంది రోడ్డు మీద పడతారు. ఎందుకంటే ఇది జీవన మరణ సమస్య.
సార్ నమస్కారము. 3-4 రోజుల క్రితము మీరు చెన్నూరు మున్సిపాలిటీలో పిలిపించి మాకు చెప్పారు రోడ్డు విస్తరణ పనులు మొదలు పెడతామని. కానీ మా ఉద్దేశం ఏంటంటే గత 25 సంవత్సరాల నుంచి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు సార్. ఉన్న రోడ్లో మేము చాలా మంచిగా వ్యాపారాలు చేసుకుంటున్నాం. అలా నిన్న ఒక విషయం మీరు తెలియజేశారు, ఇక్కడ వ్యాపార సంస్థలన్నీ చాలా వెనుకబడుతున్నాయని. సార్ ఆల్రెడీ మేము చాలా వెనుకబడిపోయాం. ఎందుకంటే వ్యవస్థ అంతా బస్ స్టాండ్కి షిఫ్ట్ అయింది. ఇప్పుడు మీరు మళ్ళీ ఉన్న రోడ్లు విస్తరణ పనుల మా దుకాణాలు మేము గిట్లా ఒక 5-6 నెలలు బంద్ పెట్టుకుంటే మాకు చాలా నష్టం జరుగుతుంది సార్.
కమిషనర్ గారికి మరియు మంత్రి గారికి నమస్కారములు. మా యొక్క షాపు 18 ఫీట్లు మాత్రమే ఉన్నది. మొత్తం 44 ఫీట్లు అయితేనో మాకు కొంత మిగులుతుంది. 66 ఫీట్లు అయితే మొత్తం పోతుంది. మా యందు దయతలిచి నేను రీసెంట్గా ఇల్లు కట్టుకున్నాను. ఈఎంఐ కట్టుకోవాలి, ప్రతి నెలకు 45,000 కట్టాలి. నా షాప్ మొత్తం పోతే నా పరిస్థితి ఏంటిది? నేను ఎలా కట్టాలి? నా జీవనోపాధి ఆగిపోతుంది, నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? చాలా ఆందోళనగా ఉంది.
నా ఆవేదన, నా బాధ ఏంటంటే మెయిన్ రోడ్డు తీయాలని మీరు అంటున్నారు కాబట్టి సరే, ఎంతవరకు మేము కొంతవరకు ఒప్పుకుంటున్నాం. దాని భయం ఏంటిదంటే నేను కష్టపడి 25 ఏళ్ళు కష్టపడి నా ఉన్న ఆస్తులు నమ్ముకొని మెయిన్ రోడ్డు మీద 1,50,00,000 పెట్టి ఒక బిల్డింగ్ కొనుక్కున్నా. అది ఇవాళ రోడ్డు మీద పోతే నా పరిస్థితి ఏంటిది? నేను 25 ఏళ్ళు కష్టపడితే ఆ బిల్డింగ్ వచ్చింది. నాకు వేరే ఆస్తులు లేవు. నేను ఉన్న ప్లాట్లు అమ్ముకున్నా, ఉన్న ఆస్తులు అమ్ముకున్నా, నా సొంతుల్లో ఓన్లీ నా పిల్లల కోసం భవిష్యత్తు ఒకటే బిల్డింగ్ కట్టుకున్నా. అది ఇవాళ రోడ్డు మీద పోతే మా పిల్లలు అందరం, మా భార్య పిల్లలు మేము ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది.
నమస్కారం సార్. మినిస్టర్ గారికి కమిషనర్ గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నా. నేను గత ఒక 20 సంవత్సరాల నుంచి ఒక షాప్లో వర్క్ చేస్తున్నా సార్. నాతో పాటు అనేక చాలా మంది దుకాణాలలో ఒక్కొక్క దుకాణంలో 5 నుంచి 10 మంది వర్కర్స్ వర్క్ చేస్తారు. ఆ వర్కర్స్ పైన ఫ్యామిలీస్ ఆధారపడి ఉంటాయి సార్. ఇప్పుడు మీరు రోడ్డు విస్తరణ చేస్తే ఏ షాప్ కీపర్స్ కానీ ఏ ఓనర్స్ కానీ ఎవరికి కూడా వట్టిగా ఇంట్లో కూర్చుంటే డబ్బులు అయితే ఇయ్యరు సార్. ఎవరికి కూడా చాలా ఫ్యామిలీస్ ఏం లేకుండా 2000 నుంచి 3000 మా ఫ్యామిలీస్ రోడ్ పైకి వస్తాయి మంది. ఒక రోడ్డు విస్తరణ చేస్తే షాప్ వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది, ఓనర్స్కి నష్టం, దాంతోపాటు పనిచేసే లేబర్స్ అందరు కూడా నష్టపోతారు.